Audio Jungle.
BR9 TV న్యూస్కు స్వాగతం. బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రథమ వార్షిక సమావేశం కాకినాడ గుడారగుంటలో గల భీమరాజు భవన్ నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చొల్లంగి వేణుగోపాల్ హాజరయ్యారు. అధ్యక్షత వహించినటువంటి వాసంశెట్టి భీమరాజు గారు మాట్లాడుతూ బీసీలు ఎదుర్కొన్న వివిధ సమస్యలపై చర్చ మరియు పరిష్కారాలను సూచించారు. ముఖ్య అతిథి చొల్లంగి వేణుగోపాల్ ఉత్తేజపరిచే ఉపన్యాసాల ద్వారా బీసీలను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు మల్లేశ్వరరావు, మేడిశెట్టి లక్ష్మణరావు, పితాని నూకరాజు, చింతపల్లి చంద్రశేఖర్, లోవబాబు, చంద్రరావు యాదవ్, పిల్లి శ్రీనివాసరావు, గీసల భాస్కర్రావు మరియు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మహిళలు, ఇతర బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆరోగ్య పరిస్థితి చూడటం లేకపోతే ఇవన్నీ ఒక ఎత్తు అయితే చైతన్యం చాలా అవసరం. చైతన్యం లేని కులాలు అంతరించిపోతాయి. మనం ఎంతమంది ఉన్నా సంఖ్యాపరంగా మనం ఎక్కడ చూసినా మేము 60% అని చెప్తారు, 58%, 52%. మన ప్రభుత్వాలు మన లెక్క చెప్పడానికి భయపడుతున్నారు. రాజ్యాధికారికి సంబంధించిన సీట్లు కేటాయించారు ఉన్నాయే మనకు అందకుండా అందని ద్రాక్ష కింద అయిపోయింది. ఈ పరిస్థితుల్లో మనం అధిగమించాలంటే చైతన్యం చాలా అవసరం. రాజకీయంగా కాదు, అన్ని రకాలు ఆర్థికంగాను సమాజంలో సాయంగా అభివృద్ధి చెందాలి. లేకపోతే మన పైన అణిచివేత ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. వ్యాపార రంగంలో కూడా ఖచ్చితంగా మా భాస్కర్ చెప్పింది 100% కరెక్ట్. ఇవాళ 100కి 50 రూపాయికి రూపాయి మిగిలిన వ్యాపారం ఎవరు చేస్తారో నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. చూడటానికి చిన్న వ్యాపారం, అది రోడ్డు మీద చేసే వ్యాపారమే, కానీ రోజుకి 10 నుంచి 20 వేలు తక్కువ పడుతుంది. అంటే నెలకి 3 నుంచి 6 లక్షలు కడుతుంది. మనం అది సాహసించట్లేదు, మనం నామోష్ ఫీల్ అవుతాం, సిగ్గుపడతాం. అదే లోన్ కంప్లైంట్ చేయడం రాదు, ప్రభుత్వ సొమ్ము దోచుకోవడం చేత కాదు, పట్టా భూమికి కాళ్ళు అరిగేలా తిరుగుతాం. ఆ ఎమ్మెల్యే ఆ కనికరిస్తే, అక్కడ ఉన్నటువంటి మీడియేటర్ కనికరిస్తే ఏదో ఊరు చివరిన అక్కడ ఉప్పాడ అవతల అక్కడ పని చేస్తే ఇక్కడ గ్లాస్ దగ్గరికి నిలబడాలి. మళ్ళీ ఒక అల్ల కావాలన్నా ఒక ఫ్యాక్టరీ పనికి వెళ్ళాలన్నా ఒక చోట పనులు నిలబడాలి. ఆడ ఎక్కడి నుంచి రావాలి? ఉప్పాడ అవతల నుంచి రావాలి. అక్కడ సముద్రం పక్కన చిన్న ఇల్లు వచ్చింది. ఇంత సంఖ్యాబలంగా ఉంటూ మనం ఎందుకు ఓడిపోతున్నాం? ఎందుకు
చెప్పండి, ప్రధానమంత్రి చెప్పండి. మన ప్రధాని మనం చెప్పుకోవాల్సింది ఏంటి?
నరేంద్ర మోడీ సార్.
నరేంద్ర మోడీ
బీసీ
ఆయన బీసీ కదా. మరి ఇవాళ భారతదేశంలో ఒకప్పుడు మేము రాజకీయాలు చేసిన కొత్తలో ఒక 25-20 సంవత్సరాల క్రితం, అంటే ఒక 40 సంవత్సరాల క్రితం మేము రాజకీయాలలో, నాకంటే వేణు గారు ఒక 4-5 సంవత్సరాల ముందు నుంచి ఉన్నారు. అయితే ఆయన నేను అలాగే ఉన్నా. అయితే అప్పుడు ఒక టైంలో భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉండేది, కమ్యూనిస్టులు అక్కడక్కడ ఉండేవారు. ఈరోజు భారతదేశంలో ఏ మూల చూసినప్పుడు కూడా చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా భారతదేశంలో ఏం కోరుకుంటున్నాం? నరేంద్ర ఆయన ఇంచుమించు అంతే అప్పటి నుంచే వచ్చి ఉండొచ్చు, అంతే కదా వేణు గారు, ముందేం కాదు. అయితే దీని అంతటికీ కూడా మూలం ఏంటనుకున్నారు? ఇవాళ ఎందుకు చెప్తానంటే భారతదేశంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ దాని ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో తిరుగులేని ఆధిక్యత రాబోయే రోజుల్లో కూడా ఆయనే మళ్ళీ.
నమస్కారం. నా పేరు భీమరాజు వాసంశెట్టి. నేను డిపార్ట్మెంట్లో 37 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. నేను అనేక రకరకాలుగా ఇక్కడ చూసి వాతావరణం చూసినప్పటికీ పల్లెటూరులో గట్టా మన బీసీ వాళ్ళందరూ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారని మేము ఎప్పుడూ గమనించాం. మా సాయశక్తులో మాకున్నటువంటి అవకాశాన్ని బట్టి మేము చాలాసార్లు చాలా చోట్ల సాయం కూడా చేశాము. అయితే రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇక్కడ గోడారిగుంటలో ఉంటున్నాం మనం. ఇక్కడ అంతా కూడా బీసీలే ఉన్నారు. మనం ఏదో ఒక వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో మేము అనుకుని అలాగే ఒక 2-3 వారాలు, నెల 2 నెలలు అయిన తర్వాత మన లక్ష్మణ్ గారని, మల్లిబాబు అని వీళ్ళందరినీ ఒకసారి మాట్లాడితే పాపం వాళ్ళందరూ కూడా నాకు కోఆపరేట్ చేశారు. పెట్టండి, మేమందరం ఉంటాం కదా, మేము కూడా మీకు సాయం చేస్తామని చెప్పినప్పుడు సరే అని చెప్పి మన వాళ్ళందరినీ కలిసి మాట్లాడిన తర్వాత సరే పెట్టండి అంటే మేము వెళ్ళి వీళ్ళందరూ సంతకాలు తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించాం. రిజిస్ట్రేషన్ చేయించిన నెలలకి ఒక ఈవెంట్ పెట్టాం. ఎలా అంటే పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల్లో కింద వర్గాలకి ఏమి లేనటువంటి వాళ్ళకి మనం ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఫస్ట్ ఈవెంట్ ప్రారంభించాం. ఆ టైంలో చాలామంది లేనటువంటి వాళ్ళకి బట్టలు పెట్టడం, భోజనాలు పెట్టడం, లేకపోతే వాళ్ళకి మనకు ఉన్నటువంటి సాయం ఎంత ఉంటే అంత సాయం చేయడం అలా చేసాం. ఒకరోజు మేము పెట్టింది ఏంటంటే దగ్గర దగ్గరగా 300 మందికి చీరలు పెట్టి వాళ్ళకి అన్నదానం చేసి మన శెట్టిబలిజ లీడర్లు, బీసీ లీడర్లు అందరినీ.